హలో హాయ్ నమస్తే, నేను మీ పండు. ఈరోజైతే మనం తెలంగాణలో కళ్ళు పేరు చెప్పగానే గుర్తొచ్చే ఊర్లో అయితే ఉన్నాం, అదే ఉర్లుగుండ. ఇప్పుడైతే మనం ఉర్లుగుండలో ఉన్నాం. ఇక్కడైతే మనతో ఉన్నారు కళ్ళు గీసే గీత కార్మికులు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు రోజుకి వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, కళ్ళు వల్ల వచ్చే లాభాలేంటో నష్టాలేంటో, ఇంకా వాళ్ళు వాళ్ళ జీవన ఉపాధి ఇదేనా, ఇంకేమన్నా వీళ్ళు వేరే పనులు చేస్తున్నారా, దీని మీద వీళ్ళు ఎంత సంపాదిస్తూ ఉండొచ్చు రోజుకి, అడిగి మనం తెలుసుకుందాం రండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. అంజయ్య.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కళ్ళు తీస్తున్నారండి?
గత ఇరవై సంవత్సరాల నుంచి గీస్తానండి.
మీరు ఇది ఒకటేనా, ఇంకేమన్నా వేరే పనులు ఏమన్నా ఉపాధికి ఇంకేమైనా చేస్తూ ఉంటారు ఇరవై సంవత్సరాల నుంచి?
అంటే మాకు కొద్దిగా వ్యవసాయం ఉందండి, వ్యవసాయం చేసుకుంటాను. పక్కన మా తాళ్ళు ఉంటే ఆ తాళ్ళు ఎక్కువని జీవనాహారం వీటి మీద తీసుకుంటామండి.
మీకు ఎన్ని చెట్లు ఉన్నాయండి?
అంటే ఉన్నాయండి, ఒక పది గల చెట్లు ఉన్నాయి. ఒక ఐదు వెళ్తాయి, తర్వాత నెక్స్ట్ ఒక ఐదు, అట్లాగా ఎప్పుడు ఒకటి భవన్ ఒకటి వెళ్తుంటాయి, గీసుకుంటుంటాం. రోజు ఒక ఐదు ఆరు చెట్లు అట్లా ఎక్కుంటాం.
ఎన్నిసార్లు తీస్తుంటారు కళ్ళు?
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు గీతలు వేస్తామండి.
ఉదయం ఎంత వెళ్తుంటుంది, సాయంత్రం వెళ్తు ఎంత వెళ్తుందండి కళ్ళు?
ఉదయం ఒక ఉదయం ఒక పది లీటర్లు వెళ్తుంది, సాయంత్రం ఒక ఏడెనిమిది లీటర్లు అట్లా వెళ్తుంది.
ఎంత ఉంటుందండి ఆదాయం దీని మీద?
ఇక మాకు మాకు అంటే ఏరే వాళ్ళకి పనికి వెళ్ళకుండా మా కూలి మందం మాకు వెళ్తుంటుంది. అంతే, వ్యవసాయం చూసుకుంటాం, ఈ కళ్ళు గీసుకుంటాం, ఖర్చుల మందం.
లోట ఎంత అమ్ముతుంటారు?
అంటే ఒక బాటిల్ ఒక బాటిల్ వచ్చేసి అంటే రెండు లీటర్ల బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్ వచ్చేసి నూట యాభై రూపాయలు అట్లా అమ్ముతుంటాం.
సీసా?
అంటే సీసా ముప్పై రూపాయలు పడుతుంది.
ఒకసారి ఆ కుండ ఇటు ఇవ్వండి. ఈ కుండలు ఎంత కళ్ళు ఉండొచ్చండి?
ఇల్లంటే మన సీసాతోనైతే అంటే పది సీసాలు వస్తుందండి. మూడు వందల మూడు వందల రూపాయలు అవుద్ది దీన్ని చేస్తే. బాటిల్ అంటే రెండు బాటిల్ అవుతుంది. అట్లా కొట్టు అట్లా చేసినా కానీ త్రీ హండ్రెడ్ మూడు వందలు వస్తుంది.
ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇట్లా ఎన్ని కుండలు కళ్ళు తీస్తారండి?
మూడు కుండలు అట్లా వస్తుందండి. కాకపోతే ఇంకా కొద్దిగా పొద్దుల టైం అంటే పొద్దులు ఇప్పుడు తగ్గుతున్నాయి. ఆ టైం అయితే ఇంకో ఇంకో కుండ ఎక్కువ వెళ్తుంది.
ఒక చెట్టుకి ఎన్ని కుండలు వెళ్తాయి?
ఒక కుండ నుంచి రెండు కుండలు అట్లా వెళ్తుంది. ఒక చెట్టు మంచి చెట్లు అవి అయితే అంటే పది చెట్లు
ఇప్పుడు పది చెట్లు ఉన్నాయి కదా, ఇరవై కుండలు కావాలి.
అంటే పది చెట్లు ఎక్కాం కదా, ఒక్కసారి ఎక్కాం కదా, ఐదు చెట్లు అట్టు ఉంటాయి. తర్వాత నెక్స్ట్ మళ్ళీ అట్లా ఉంటుంటాయి. ఒక్కదమే పది చెట్లు ఎక్కాం.
ఇప్పుడు దీని మీద ఇప్పుడు రకాలు ఉంటాయి, ఇప్పుడు కళ్ళులో ఇప్పుడు రకాలు ఉంటాయి కదా, ఇప్పుడు ఒక చెట్టు ఈ మగ చెట్టు ఆడ చెట్టు అని ఉంటాయి కదా, వాటిలో ఇప్పుడు ఏ చెట్టు ఎక్కువ వస్తుంది కళ్ళు?
అంటే ఫస్ట్లో పోద్దాడు కళ్ళు, మొగ మొగ చెట్లు అంటారు పోద్దాడు కళ్ళు అనేది. అవి పోద్దాడు కళ్ళు మంచిగా వెళ్తుంది.
మరి ఇప్పుడు ఆడ చెట్లు అనేవి
అవి ముంజకాయలు కాస్తాయి కదా, ఇవి పోయినాక అవి వెళ్తాయి. వాటిని మళ్ళీ వాటిని గీసేసి వాటికి లొట్లేస్తాం.
ఏ సీజన్లో అయితే కళ్ళు ఎక్కువ వెళ్తుందండి?
ఇప్పుడు మార్చి ఏప్రిల్ ఈ రెండు నెలలు కళ్ళు ఉంటుందండి. తర్వాత ఇక పండుదల కానీ వస్తుంది, కానీ అప్పుడు కొద్ది తక్కువ ఉంటుంది ఎట్లున్నా కానీ ఇప్పుడు ఉన్నంత ఉంటుంది. ఈ రెండు నెలలు మాత్రం కొంచెం సీజన్ మాకు.
ఈ రెండు నెలల్లో గట్టిగా అయితే సంపాదిస్తారు. ఎంత రావచ్చు మామూలుగా?
అంటే రోజు ఒక వెయ్యి రూపాయలు వస్తాయండి. ఉదయం సాయంత్రం మూడు పూటలు ఎక్కితే రోజు ఒక వెయ్యి రూపాయలు వస్తాయి. రెండు నెలల్లో ఒక యాభై అరవై వేలు అట్లా వస్తుంటాయి.
దీనివల్ల ఇప్పుడు మనం కళ్ళు తాగడం వల్ల ఆరోగ్యానికి మంచిదని అంటున్నారు. ఏ లాభాలు ఏంటిది అసలు? ఏ ఆరోగ్యానికి మంచిది అంటే ఎట్లాంటి ఉపయోగాలు ఉంటాయి కళ్ళు తాగడం వల్ల?
అంటే చూస్తున్నాం కదా, మేము కూడా లైట్ చూస్తున్నాం కదా, కళ్ళు తాగితే మంచిది, క్యాన్సర్ వాటికి వీటికి లక్షణాలు మంచిగా ఉంటాయి కదా అని చెప్పి అంటారు. మాకు కూడా చుట్టుపక్కల గ్రామాలలో పల్లెటూరు చుట్టూ ఉంటాయి, వాళ్ళంతా వచ్చి ఉదయం రాగానే తాగేస్తుంటారు. సాయంత్రం వస్తారు, తాగుతారు, కళ్ళు మంచిదని తాగుతుంటారు. మేము కూడా ఎట్లా వచ్చింది అట్లా కళ్ళు ఎక్కి వాళ్ళ ముందే దించేసి పోసేస్తాం.
ఇప్పుడు కళ్ళు తాగడం వల్ల నష్టాలు అయితే ఏం లేవా?
నష్టాలు అయితే ఏం లేవు కళ్ళు తాగడం వల్ల.
లాభాలు ఏమేమి ఉన్నాయి నార్మల్గా?
ఇప్పుడు ఆరోగ్యానికి మంచిది కదా. ఇప్పుడు మందు తాగితే లివర్లు జడ అయ్యి అని ఉండే, కళ్ళు తాగితే ఎలాంటి హానికరం అనేది లేదు కదా. వాళ్ళతో పాటు మేము కూడా తాగిస్తుంటాం. కళ్ళు అనేది ప్రకృతి ఇచ్చేది కదండి, ఆరోగ్యానికి మంచిది కదా. పొద్దుగల ఫోన్ చేస్తుంటారు, కిడ్నీలో టోన్స్ ఉన్నా అవి ఉన్నా అవన్నీ కూడా మంచిగా ఉంటుందని ప్రతి ఒక్కళ్ళు కూడా కాల్ చేసి కళ్ళు కావాలని చెప్తుంటారు, బాగుంటుంది.
ఇంకా అంటే ఇప్పుడు నార్మల్గా మీ దగ్గరికి రెగ్యులర్ వచ్చే వాళ్ళు ఉంటారా? ఎవరన్నా ఇప్పుడు దూరం నుంచి వచ్చి ఇట్లా కళ్ళు తాగుతామని చెప్పి ఆపే వాళ్ళు ఉంటారా?
రెగ్యులర్గా వచ్చే వాళ్ళు అంటారు, వేరే వాళ్ళు కూడా కాల్ చేసి వస్తుంటారు. ఎందుకంటే కళ్ళు బాగుంటుందని ఇప్పుడు రెగ్యులర్ వచ్చే వాళ్ళు అడుగుతారు కదా, కళ్ళు అక్కడ ఉర్లుగుండా పోతే కళ్ళు బాగుంటుంది, అక్కడ మంచిగా పోస్తారు, ఎక్కి మంచిగా పోస్తారు, కళ్ళు బాగుంటుంది అని చెప్పి వీళ్ళు వస్తారు రెగ్యులర్గా. మళ్ళీ నెక్స్ట్ ఏరియా వాళ్ళు కూడా వస్తుంటారు.
అంటే నేను ఈ మధ్య వింటూ ఉన్నాను, కళ్ళులో మందు కలుపుతున్నారంట కదా, అంటే మందు కళ్ళు అని ఒక టాక్ ఉంది. అంటే ఏం చేస్తారు మందు అంటే ఏం చేస్తారు, దాంట్లో ఏం కలుపుతారు?
అంటే మందు అంటే మన దగ్గర లేదండి, అలాంటి మందు కళ్ళనే లేదండి మన దగ్గర. మన స్వచ్ఛమైన ప్రకృతి ఇచ్చేది ప్యూర్ అది కళ్ళు.
మా దాంట్లో ఏమైనా ఉంటే వేసుకో, మా దాంట్లో ఏమైనా ఉంటే చూసుకో, లేకపోతే నువ్వు తాగు. తాగమంటే తాగుతాం కూడా.
ఇప్పుడు మందు కళ్ళు మంచి కళ్ళు అంటే అది ఎట్లా గుర్తుపడతాం ఇప్పుడు?
అంటే మందు కళ్ళు అంటే మామూలుగా ఒక్క లోట తాగంగానే, అంటే లోట అంటే ఇలా చెప్పేది కదా, లోట తాగానే ఏమంటే వాళ్ళకి ఇది మామూలుగా ఏంటంటే ఒక్కొక్క మనిషి వచ్చేసి ఒక బాటిల్ కళ్ళు తాగుతారు, ఫ్రీగా ఉంటుంది, ఏం ప్రాబ్లం అనేది ఉండదు. ఒక లోట తాగానే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది, మందు కళ్ళు లాంటిది.
అంటే ఎట్లా తయారు చేస్తారు మందు కళ్ళు అంటే దాంట్లో ఏమేస్తారు?
ఇక అది వాళ్ళు ఎట్లా తయారు చేస్తారో మనకైతే తెలియదండి, అది మన దగ్గర అది లేదు, మందు కళ్ళు అనేది మనకు తెలియదు. కాకపోతే చూస్తుంటాం కాబట్టి ఒక్క లోట తాగితే కళ్ళు తిరుగుతాయి, అది మందు కళ్ళు అని అంటే మేము అంతేగాని మా దగ్గర మందు కళ్ళు అనేది లేదు.
అంటే మీరు ఎప్పుడు చూడలే ఎప్పుడు?
అసలు ఎప్పుడు చూడలే అలాంటిది చూడలే. మా ఏరియాలో అసలు మందు కళ్ళు అనేది లేదు. స్వచ్ఛమైన కళ్ళు, ప్రకృతి ఇచ్చే కళ్ళు ఒడుస్తాం, ఎమ్మటే పోస్తుంటాం.
ఇగో ఇక్కడ.
ఆరోగ్యానికి ఏ కళ్ళు మంచిది? పోతాడు కళ్ళు మంచిదా, పరుపుతాడు కళ్ళు మంచిదా?
ఆరోగ్యానికి ఆరోగ్యానికి పోద్దడి కళ్ళు మంచిది. పోద్దడి కళ్ళు ఎట్లంటే పలచగా మంచిగా ఉంటుంది. కొద్దిగా పరుపుదడి కళ్ళు ఏంటంటే కొద్దిగా ఒళ్ళు నొప్పులు అది అంటారు. పోద్దడి కళ్ళు బాగుంటుంది. నెక్స్ట్ తర్వాత మళ్ళీ పండుదాల కళ్ళు, అది కూడా బాగుంటుంది. పండుదాల కళ్ళు
ఈ పండుదాల కళ్ళు ఎప్పుడు వస్తుంది? రెగ్యులర్ వస్తుందా, సీజన్ బట్టి వస్తుందా?
సీజన్ బట్టి వస్తుంది. జూన్ జూలైలో ఆగస్టులో ఆ టైం ఉంటుంది. జూన్ జూలై కాంచి ఉంటుంది,
అంటే నార్మల్ టైంలో రాదా?
నార్మల్ టైం రాదు.
టేస్ట్ ఏమైనా మారుదా కళ్ళులో?
పండుదల కళ్ళు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకా పండుద అంటే ముంజగల ముంజకాయ గెల నుంచి వస్తుంది. అంటే అన్ని చెట్లు రావట్లా, మంచి చెట్లు ఉన్నాయి వస్తాయి. అవి ఆ టైంలో మేము వర్షానికి అది అనేది వర్షం వస్తుంటుంది బాగా, వర్షాలకు కష్టపడి ఎక్కితే అది కూడా వస్తుంది అప్పుడు. లేదంటే ఆ వర్షాలకి కష్టపడి ఎక్కపోతే అవి కూడా పోతాయి. మా జీవన ఆధారం అనేది ఖతం అయిపోయింది వర్షాలు పడ్డప్పుడు ఎక్కపోతే.
కళ్ళు ఏ టైంలో తా తాగితే బాగుంటుంది? ఉదయం తాగితే బాగుంటుందా, సాయంత్రం తాగితే బాగుంటుందా?
ఉదయం పొద్దుగల తాగితే బాగుంటుంది, సెవెన్ సిక్స్ సెవెన్ కల్లా తాగితే బాగుంటుంది.
సాయంత్రం?
సాయంత్రం కూడా సిక్స్ సెవెన్ బాగుంటుంది. ఎందుకంటే మధ్యాహ్నం టైంలో ఎండ అంటారు కదా, కొద్దిగా ఎండ కొద్దిగా వేడిగా ఉంటుందని సాయంత్రం తాగుతారు.
ఇప్పుడు ఏది బెటరు, పొద్దున్న బెటరా సాయంత్రం బెటరా?
ఉదయం బా ఉదయం బాగా లైక్ చేస్తారు, ఉదయం మంచిగా తాగుతారు.
ఇప్పుడు మనం కళ్ళుకి ఏ స్టఫ్ వాడితే మంచిగా ఉంటుంది? మంచికి
నాకు తెలిసి కళ్ళు తాగేటప్పుడు ఏ స్టెప్ తినొద్దు. ఏ స్టెప్ తినకుండా ఉంటే బాడీకి మంచిగా కళ్ళు మంచిగా పట్టుద్ది. ఎందుకంటే ఏదైనా స్టెప్ తీసుకున్నా ఉంటే బాడీకి పట్టదు. ఏది తీసుకోకుండా తాగటే మంచిది, హెల్త్కి బాగుంటుంది.
అంటే నార్మల్గా కళ్ళు తాగితే మోషన్ లూజ్ మోషన్లు అవుతుంటాయి అంటారు, ఎందుకు అది?
అంటే బాడీకి అసలు మోషన్ అయితేనే మంచిది కళ్ళు తాగితే. కొంతమంది అనుకుంటారు కదా ఫిల్టరు ఫిల్టర్ అయితే బాగుంటుంది. కొంతమంది ఏంటంటే అట్లా అయింది ఏందని అనుకుంటారు, కానీ అట్లా అయితేనే మంచిది కళ్ళు. గ్యాస్ ఫామ్ అని అంటారు కదా, అలాంటిది ఏముండదు, అలాంటిది ఇబ్బంది ఏముండదు. కడుపులో ఉన్న చెత్త అంతా ఫిల్టర్ అయ్యి కడుపులో ఉన్న చెత్త అంతా వెళ్ళిపోయింది. కళ్ళు తాగితే ఆరోగ్యానికి అన్నిటికీ మంచిది, ఫిల్టర్ అయితే బాగుంటుంది. మా మొన్న పండగలకి మాకేంటంటే సూర్యాపేట నుంచి, ఖమ్మం నుంచి, ఇటు హైదరాబాద్ నుంచి, చాలా లాంగ్ నుంచి, భద్రాచలం నుంచి మాకు ఫోన్ కాల్ చేసి కళ్ళు ఉంచు రెండు రోజుల ముందు బుక్ ఫోన్ ఫోన్లతోని ఫోన్ పేలు కొట్టేసి కూడా మరీ ఉంచమని చెప్పి ఉదయం సిక్స్ కల్లా సెవెన్ కల్లా వచ్చేసి తాగెళ్తుంటారు వాళ్ళు. బాగుంటుంది, ఆరోగ్యానికి బాగుంటుంది, కళ్ళు మంచిగా ఉంటుంది, ఉర్లుగుంట కళ్ళు బాగుంటుంది. అక్కడ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ప్రకృతి ఇచ్చే కళ్ళు వాళ్ళు ఎమ్మటే చెట్ల మించి వచ్చి ఎమ్మటే పోస్తుంటారు, బాగుంటుందని వచ్చేస్తుంటారు.
ఉమ్, అయితే ఎక్కడెక్కడి నుంచి ఆర్డర్లు కూడా వస్తాయి అయితే కళ్ళుకి మీకు?
ఆర్డర్లు చాలా వస్తాయి. రెండు మూడు రోజులు రెండు మూడు రోజుల నుంచి బుకింగ్లే అవుతాయి, ఆర్డర్లే వస్తాయి. వాళ్ళు ఎమ్మటే ముందే ఫోన్ పేలు కొట్టేస్తుంటారు. మాకు ఎటువంటి సెవెన్ కల్లా సిక్స్ కల్లా మా కళ్ళు కానీ వచ్చి వాళ్ళు అక్కడ కూర్చొని ఎమ్మటే ఎక్కేస్తాం, పోస్తాం, తాగి వస్తాం.
ఆర్డర్లు ఎక్కువ వచ్చినప్పుడు రేట్లు ఏమైనా పెంచుతారా?
ఏం లేదండి, సేమ్ అదే రేట్ అండి, అదే రేటు పెంచుతాం. అట్నే ఆ విధంగానే ఎక్కిపోస్తాం, వాళ్ళ ముందే ఎక్కి దించి వేస్తాం. మళ్ళీ మధ్యాహ్నం కూడా గీతేస్తాం, మూడు గీతలు వేస్తాం రోజు ఒక్క తాను వచ్చేసి.
ప్యూర్ కళ్ళు పోస్తారా ఏమన్నా నీళ్ళు కలుపుతారా?
ప్యూర్ కళ్ళు అండి, వాటర్ అనేది అలాంటిది ఎలాంటి కల్తీ అనేది లేదండి. ప్రకృతి ఏ విధంగా ఇస్తుందో ఆ ప్రకృతి కళ్ళే మేము దించి వాళ్ళకి పోస్తుంటాం.
అంటే ఏమంటున్నారంటే మీరు కుండ పెట్టేటప్పుడే నీళ్ళు కలిపి కుండ పెడుతున్నారని ఈ మధ్య రీల్స్లో చూస్తూ ఉన్నాం, అందుకని.
వాళ్ళకే ఇస్తున్నాం, చేతికి ఇచ్చుకొని వాళ్ళ ముందు పోతున్నాం.
లే లేదండి, అట్లా అట్లాంటిది అట్లాంటిది అనేది ఇక్కడ అనేది మా దగ్గర అయితే లేదండి. ఎందుకంటే ఒక దమ్ము మోసం చేస్తే ఇంకో దమ్ము ఎవరు రారు కదండి, ఫోన్లు ఆర్డర్ రావు కదా. వాళ్ళ ముందే ఎక్కుతుంటాం, వాళ్ళ ముందు ఇస్తాం, వాళ్ళతో పాటు మేము కూడా కూర్చొని తాగుతూ ఉంటాం. వాళ్ళతో పాటుగా మీ అట్లా కల్తీ చేసే వాళ్ళైతే వాళ్ళతో పాటు కూడా తాగా మా దగ్గరికి ఆర్డర్లు రావు కదండి.
మీరైతే మంచి కళ్ళు అమ్ముతారు, కల్తీ అనేది మీరు అమ్మరు అంటున్నారు.
మంచి కళ్ళు అమ్ముతాం, ప్యూర్ కళ్ళు అమ్ముతాం, మంచి కళ్ళు అమ్ముతాం, ప్యూర్ కళ్ళు అమ్ముతాం అండి. ప్రకృతి ఏ విధంగా అయితే ఇస్తుందో ఆ ప్రకృతి కళ్ళు ఆ విధంగా దించి వాళ్ళకి పోస్తాం, బాగుంటుంది.
ఇప్పుడు కళ్ళు అడుగున కుండకి మడ్డి ఉంటుంది కదండి, ఈ మడ్డి ఇప్పుడు మనం తాగితే మంచిదా, తాగపోతే తాగకపోవడం మంచిదా?
అదే మంచిదండి, మడ్డి మంచిది. మామూలుగా సామెతలు ఉంటాయి కదండి, మా నాన్న వాళ్ళు మా తాత వాళ్ళు చెప్పేది కళ్ళులో మడ్డి తాగితే ముడ్డికి బలవరా అని చెప్పేవాళ్ళు అప్పుడు. కాకపోతే ఏంటంటే అదే విధంగా ఇప్పుడు కూడా తాగుతాం, మడ్డి కూడా తాగుతున్నాం తాగుతూనే ఉంటాం. అట్లాంటిది ఏం లేదు, ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. అసలు కళ్ళులో అనేది మడ్డి అనేది ముఖ్యం, కళ్ళుకి ఇంపార్టెంట్ అండి. ఆ మడ్డి లేకపోతే కళ్ళు ఉత్త నీరా అండి, అది నీరా ఉత్త నీరా అంటుంది అది.
ఇప్పుడు మరి గ్లాసులో మడ్డి రాగానే అందరు పడేస్తుంటారు కదా, మరి అది
అట్లా పడే అట్లా పడేయకూడదు, తాగటే మంచిది. అసలు ఆ తా దాని ద్వారానే తయారయ్యేది కళ్ళు, ఆల్కహాల్ అనేవి దాని ద్వారానే తయారవుతుంటుంది.
నీరా అంటే ఏంటిది?
నీరా అంటే మడ్డి లేకుండా ఉన్నది నీరా, చెట్టు వచ్చే గెల నుంచి వచ్చేది నీరా. ఆ ద ప్రకృతి వల్ల అందులో మడ్డి మడ్డి తయారై మడ్డి నుంచి ఆల్కహాల్ తయారయ్యేది కళ్ళు. ఈ నురుగు అనేది వచ్చేది, తెల్ల నురుగు లాంటిది వస్తుంది కదా, ఆ మడ్డి వల్ల వస్తుంది.
నీరా ఎలా తీస్తారు?
నీరా తీయాలంటే దానికి బాటిల్ కట్టాలి, బాటిలోనే పెట్టాలి, లేకపోతే లొట్టి క్లీన్ చేయాలి. సాయంత్రం పూట మనం ఒకళ్ళ ఉదయం ఎవరైనా కావాలని ఆర్డర్ చేస్తారు కదా, మాకు నీరా కావాలండి నేను ఆర్డర్ చేసినప్పుడు ఏం చేస్తామంటే లొట్టిని క్లీన్ చేసేస్తాం. క్లీన్ చేస్తే అలా మడ్డి పట్టదు, ఓన్లీ నీరా ఉంటుంది. ఉదయం నీరా పోసేస్తాం అట్లా, అందులో ఇక మడ్డి రాదు.
నీరా వల్ల లాభం ఎక్కువ, కళ్ళు వల్ల లాభం ఎక్కువ?
అంటే అది వాళ్ళు తాగే వాళ్ళ ఇష్టం అండి అది. ఇప్పుడు వాళ్ళు నీరా కావాలన్నా నీరా పోస్తాం, ఇప్పుడు ఆల్కహాల్ మడ్డి కావాలన్న దాన్ని పోసేస్తాం, ఎవరిష్టం వాళ్ళదండి. కావాలంటే అట్లా చేస్తాం.
ఎవరికి మత్తు ఎక్కువ ఎవరికి కావాలంటే వాళ్ళకేమో మడ్డి.
మత్తు మత్తుగుండాలి, కొద్దిగా మట్టితో నుండి మత్తుగుండాలి. ఇంకోటి ప్లస్ ఏంటంటే ఫిల్టర్ కావాలి, ఫ్రెష్ కొద్దిగా మనకి ఫిల్టర్ కావాలి, లోన ఉన్న చెత్త చెదర మొత్తం ఇల్లు బయటికి వెళ్ళాలనుకుంటే మట్టితో ఉన్న వాళ్ళు తాగుతారు. లేదు మాకు అలాంటిది వద్దు, గ్యాస్ ఫామ్ అయిద్ది, మాకు అలాంటి ఆల్కహాల్ కళ్ళు వద్దు, నీరా కావాలంటే నీరా పోసేస్తాం. రెండు విధాలుగా.
అంటే కొంతమంది ఇప్పుడు కళ్ళు పులుపెక్కితే మత్తు ఎక్కువ ఎక్కిద్దని చెప్పి కావాలని ఎండకు పెట్టి తాగేటోళ్ళు ఉంటారు. అంటే ఎందుకు తీయగుంటే తాగరా?
అంటే అది వాళ్ళు ఏంటంటే పుల్లగుంట తాగే వాళ్ళు కొంత ఇష్టపడతారు, కొంత సప్పచేదు కళ్ళు ఉంటుంది, సప్పచేదు కళ్ళు తాగితే కొంత బాగుంటుంది, వాళ్ళ ఇష్టం అది. నీర తాగేటోళ్ళు నీరు ఇష్టం ఉంటుంది, ఎవరి ఇష్టం వాళ్ళది కళ్ళు అనేది.
ఇప్పుడు ఏ ఎట్లాంటి కళ్ళు తాగితే మంచిగా ఉంటుంది? చేదుగా, తీయగనా, ఒగరా?
సప్పచేదు కళ్ళు తాగితే బాగుంటుందండి కళ్ళు. సప్పచేదు కళ్ళు అంటే దాన్ని చెప్పకుండా తాగాలి సప్పచేదు అంటే. కాకపోతే ఏంటంటే కొంతమంది స్వీట్ కావాలంటారు, కొంతమంది హాట్ కావాలంటారు, కొంతమంది పులుపు కావాలంటారు, కొంత ఒకళ్ళు ఒక తీరే చెప్తుంటారు కళ్ళు ఇట్లుంటే తాగుతా అట్లుంటే తాగుతా అంటే వాళ్ళకి నచ్చినట్లు కూడా మేము చెట్లు ఏం చేస్తాం, నీర కావాలి వాళ్ళకి మడ్డి తీస్తాం, చప్ప చేదు ఉన్న వాళ్ళకంటే లైట్గా మడ్డి ఉంచుతాం. అసలు వద్దు బాగా హార్డ్ ఉండాలని చెప్తే అసలు మడ్డి దాంట్లో ముట్టుకోము దాంట్లో ఇక అంటే ఆకు మడి ఆకని ఉంటుంది, ఆకును బట్టి తీసేస్తాం. అది ఏంటంటే అట్లా ఉంచేస్తాం. ఇగో ఆకంటే ఇట్లా దీన్ని పెట్టి ఏం చేస్తామంటే తీసేస్తాం చుట్టూ ఇట్లా.
ఒక చెట్టు మీద రోజుకి ఎంత కళ్ళు అవుతుందండి?
పోయి ఎల్లకెళ్ళి
అంటే పోద్దాడు అనేది ఏడెనిమిది గెలలు వచ్చేస్తుంది, పది గెలల దాకా వచ్చేస్తుంది. ఆ పది గెలలు గీసినాక అన్ని కరెక్ట్ కనుక కళ్ళుకు వంగితే ఒక క్యాన్ కళ్ళు నాలుగు లీటర్లు ఐదు లీటర్లు అంటే బాటిళ్ళు ఉంటాయి, పెద్ద బాటిల్ టూ లీటర్ల బాటిల్ నాలుగైదు బాటిల్ అవుతాయి.
చాలా పోయి
లేదా ఒక నాలుగు గెలలు మూడు గెలలు అట్లా అన్ని కడవ అన్ని అంటే చెట్టుకు వచ్చేసి గెలలు పది వెళ్తే పది కళ్ళు కావు, కొన్ని గెలలు అయితే కొన్ని గెలలు పోతాయి. అట్లా ఒక ఇరవై రోజులు పది రోజులు పదిహేను రోజులు కాకపోతే మంచి తాడైతే ఒక నెల రోజులు అట్లా అయింది. రోజు వచ్చేసి ఎట్లయినా ఒక చెట్టు మీద మూడు వందలు నాలుగు వందలు అట్లా సంపాదించగలుగుతాం. పది చెట్లు అంటే రోజు మంచిగా సీజన్ ఉంటే మంచిగా అన్ని కళ్ళు కొంగినాయి అనుకో రెండు వేలు ఇరవై వందలు అంటే సీజన్ ఉంటే మంచిగా సీజన్ ఉంటే అమ్ముకోగలుగుతాం.
ఇప్పుడు పది చెట్ల మీద మూడు వేలు వస్తున్నాయా రోజుకి?
అంటే ఒక రోజు సీజన్ ఉన్న రోజు మంచిగా ఉన్న రోజు అట్లా వస్తుంటాయి. ఇది ఇక అన్నీ అన్నీ కావు కదండి, పది చెట్లు అంటే పది చెట్లు అట్లా కావు కదా. పది చెట్లకు పది ఒక్కోదానికి గెలలు మంచి తాడు ఉంది. ఇప్పుడు ఈ చెట్టు ఉంది, రెండు గెలలు ఉన్నది, అది ఒక బాటిల్ వచ్చేసినది, ఒక బాటిల్ కూడా ఎక్కాలి, రెండు బాటిల్ ఎక్కాలి. ఒక చెట్టు మూడు మూడు బాటిల్ అట్లా అయింది. అట్లా దాన్ని బట్టి అట్లా ఉంటుంది. ఇక అంటే మీ అన్నిటిని మీరు కావాలి ఏంటంటే అన్ని చెట్లు ఎక్కుంటూ వస్తే ఒక వెయ్యి రూపాయలు ఓ పదిహేను వందలు అట్లా సీజన్ బట్టి అమ్ముకోగలుగుతాం. అన్నీ అయితే సమానం కావు చెట్లు.
ఇప్పుడు తాటి చెట్టుకి ఎప్పటి నుంచి ఏ డేట్ వరకు ఈ కళ్ళు అవుతుంది? ఇప్పుడు ఈత చెట్టుకి ఎప్పటి నుంచి ఎప్పటి దాకా కళ్ళు అవుతుంది?
జనవరి ఫిబ్రవరి మార్చి నెలల్లో పోద్దాలు అక్కడి నుంచి జనవరి కానీ స్టార్ట్ అవుతాయండి. వంపగెలలు అంటారు అప్పుడు. వంపగెలలు అంటే దానికి కూడా దానికి సీజన్ అన్ సీజన్లో అప్పుడు వెళ్తాయి. జనవరి ఫిబ్రవరి మార్చి, మార్చిలో స్టార్ట్ అవుతాయి పోద్దాలు. మార్చి ఏప్రిల్ పోద్దాలు అవుతాయి, ఏప్రిల్ మే పరుదలు అవుతాయి, జూన్ జూలై పండుదలు అవుతాయి. ఇంకా ఆ పండుదల కానీ క్లోజ్. ఒకళ్ళ కర్రలు కర్ర పుల్లలు అంటారు, పండుదాడు కాయలు అయిపోయి కర్రలు తెలిగితే ఆ కర్ర పుల్లల కళ్ళు వచ్చేసి అవుతుంది అనుకో, మళ్ళీ మళ్ళీ కళ్ళు కళ్ళు అంటే మళ్ళీ జనవరి దాకా కూడా అవుతూనే ఉంటాయి. అది కూడా వర్షానికి ఎక్కాలి చేయాలి అట్లాంటిది అయితే అప్పటిదాకా అయింది. లేదంటే కాయలు అయిపోయినాక కొన్ని ఏం చేస్తే కాయలు అయిపోయిన దాకా అయితే కాయలు అయిపోయినాక క్లోజ్ అయిపోతుంటుంది, లొట్టి దించేస్తాం. ఇక ముస్తాది కూడా అప్పటితో క్లోజ్ చేస్తాం. ఇక
ఇప్పుడు మరి ఈత కళ్ళు ఏ సీజన్లో అవుతుంటుంది?
ఈత కళ్ళు నవంబరు అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నెలలో అయింది. ఆ మూడు నెలల్లో ఈత కళ్ళు. ఇక తర్వాత గియ్యరు, గీసినా కావు ఆ టైంలో.
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా లాభాలు ఉన్నాయా గీత కార్మికులకి? అంటే ఏమైనా పథకాలు ఏమైనా అందుతున్నాయా మీకు?
ఏం లేవండి మా గవర్నమెంట్ అంటే ఏం పథకాలు, మేము కష్టపడి మేము ఎక్కువటం చేసుకోవటం అంతే తప్ప మాకు పథకాలు అనేది ఏం లేవు.
కాటమయ్య కిట్లని ఇచ్చారంట కదా గవర్నర్లకి, అదేమైనా అందిందా మీకు?
అంటే మా దాకా అందలేవండి ఇంకా. ఇగో మాకు ఇప్పటికీ ఇవి మోకులు ముస్తాదులు ఇవే ఉన్నాయి మా తోటి మేమే ఎక్కుంటాం చేసుకుంటాం. ఇంత మటుకు మాకు అలాంటి ఏం రాలేదు గవర్నమెంట్ నుంచి మాకు.
మరి ఇప్పుడు గా చెట్టు మీద ఉన్నప్పుడు మీకు గాలి దుమ్ము వస్తే పరిస్థితి ఏంది మరి?
ఏముందండి చెప్పలేము. గాలి దుమ్ము వస్తే అదృష్టం భగవంతుడు ఉండి మేము ఉన్నాం అంతే. ఒకళ్ళ అదృష్టం ఉండి మంచిగా గాలి దుమ్ము ఒకళ్ళు తగ్గుతున్నాం కిందికి వస్తాం, లేదంటే అట్నే గాలి దుమ్ము స్పీడ్ వచ్చింది ఒక తాడు కూలినెస్ చేసినా కానీ ప్రాణాలు పోవాల్సిందే.
అప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
ఏం ఏముండవండి జాగ్రత్తలు అనేది ఏముండవు. ఇక ప్రాణాపాయ అంటే మన ధైర్యంతో దిగి వస్తున్నాం దిగి రావటమా, లేకపోతే గాలి దుమ్ము వస్తే ఒకళ్ళ కింద పడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు అట్లా.
ఇప్పుడు ప్రమాద బీమా ఏమైనా ఉందా మీకు?
అంటే ఇప్పుడు ఇచ్చారు కదా అప్పుడు అమ్మ కేసీఆర్ ఇట్లా అప్పుడు ప్రమాదం మేము రైతుకి ఇట్లా మన గౌడుకి ఇట్లా చెట్టు మించి పడిపోతే ఐదు లక్షలు పది లక్షలు అట్లా పెట్టారు కేసీఆర్. అట్లా ఉన్నప్పుడు కొంతమంది కూడా అందినాయి. ఇక నెక్స్ట్ మరి ఇప్పుడు ఇక
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఉన్నప్పుడు అందుతలేవా మీకు?
ఇప్పుడైతే ఏం లేవు, ఇక ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏం లేవు మాకు.
ఇప్పుడు కళ్ళు తాగితే కడుపు ఉబ్బినట్టు అనిపిస్తుంది అంటారు కదా, అట్లా ఏమైనా అనిపిస్తుందా తాగితే?
అనిపించదు. అంటే కొత్త కళ్ళు అయితే గౌడు పోయాడు, ఓ రెండు రోజులు మూడు రోజుల దాకా కూడా పోయాడు. కొత్త కళ్ళు అని చెప్పని ఆయన పారబోసి తర్వాత కళ్ళు కొద్దిగా రోజులు గడిచిన కొద్దీ కళ్ళు మారుతుంది కాబట్టి అప్పుడు పోతాడు, కడుపు ఉబ్బదు.
మీరు రోజు కళ్ళకి ఎంత ఖర్చు పెడతారు?
ఓ బాటిలు బాటిల్ అంటే ఐదు ఆటాలు, ఒక రెండు లీటర్ల బాటిల్ తీసుకుంటాం వంద రూపాయలు అట్లా, వంద నూట యాభై రూపాయలు, క్వార్టర్ రెండు వందల పది రూపాయలు.
ఎంత? రెండు లీటర్ బాటిల్ ఎంత? కోటర్ మంది ఎంత?
అది తాగలేకనే దీన్ని తాగడానికి వస్తాం.
రేట్ ఎక్కువ కళ్ళు తాగుతున్నారా, ఆరోగ్యం మంచిగా ఉంటుందని తాగుతున్నారా?
ఆరోగ్యానికి ఆరోగ్యానికి మంచిదనే తాగుతున్నాం. అది రేట్ ఎక్కువని కాదు, అది రేట్ ఎక్కువైనా కూడా అది ఆరోగ్యానికి హానికరం అని దాని మీద ఎత్తురుగా మద్యపానం హానికరం అని, అందుకే కళ్ళు తాగుతున్నాం.
ఇది కూడా మద్యపానం లేక కదా మరి.
ఇది మద్యపానం కాదు, ఇది
మరి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో ఇది ఎక్కువ రీడింగ్ చూపిస్తుంది కదా.
అది అంతే వస్తుంది. ఇది స్వీట్ కాబట్టి అంతే వస్తుంది.
ఆహా, ఇది కూడా మద్యపానం కిందనే వస్తుంది కదా.
మద్యపానం కాదు ఇది, ఇది చెట్టు నుంచి వచ్చిన కళ్ళు ఇది. చెట్టు నుంచి వచ్చే కళ్ళు ఇది. అది మద్యపానం మనం తయారు చేసి మనం అమ్మేది అది
అంటే ఇది తాగితే కూడా మత్తు వస్తుంది కదా మరి, ఇది మద్యపానమే కదా.
వస్తుంది. ఇది వేరు, అది వేరు. వెనకడ వెనకటి నుంచి ఉన్నదే చెట్టు కళ్ళు. కానీ ఇప్పుడు ఏదో మ మందుకు బానిసై ఇప్పుడు తయారు ఎక్కువ అవుతుంది ఆ మందు ఈ మందు అని. కానీ ఇంతకుముందు లేదు కదా, మొత్తం చెట్ల కళ్ళే తాగేది. సురాపానకం
అంటే ఇప్పుడు మందు తాగినప్పుడు మత్తు ఎక్కుతుంది, ఇది తా కళ్ళు తాగినప్పుడు మత్తు ఎక్కుతుంది, అప్పుడు ఇది కూడా మద్యపానమే అవుతుంది కదా.
ఇది మత్తు కోసం కాదు, ఆరోగ్యానికి మంచిది, ఒంటికి మంచిది అని తాగుతున్నాం. అది
ఇప్పుడు మీరు సమాజానికి కళ్ళు తాగని మెసేజ్ ఇస్తున్నారా?
నాకు నేను తాగాలని తృప్తితో తాగుతున్నా. నాతో వచ్చే స్నేహితులు కూడా కళ్ళు బాగుంటుంది అని చెప్పి చెప్తున్నా. ఇప్పుడున్న యూత్ అంతా ఖరాబ్ అయిపోతే ఇప్పుడు తాగితే వాడు కళ్ళు తాగురా, ఒక బాటిల్ కళ్ళు తాగురు కానీ మందు తాగబాకరని చెప్తున్నాం. అది పోరగాళ్ళు ఇప్పుడు ఇరవై ఏళ్ళు, ఇరవై నాలుగు ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళలో మొత్తం మద్యపానానికి అలవాటు అయ్యి ఖరాబ్ అయిపోతున్నాయి, జీవితాలన్నీ ఖరాబ్ అవుతున్నాయి. అందుకే మేము వెనకటి నుంచి మా తాత ముత్తాతల కాంచి కూడా కళ్ళే తాగుతున్నాం.
ఇప్పుడు కళ్ళు తాగినారు కదా, ఎట్లా అనిపిస్తుంది? అంటే పుల్లగుందా మంచిగుందా? టైం దాటింది కదా,
ఉదయం కళ్ళు పుల్లగా ఉండదు, మంచిగానే ఉంటుంది.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
టైం తొమ్మిదిన్నర అయింది.
అంటే ఎన్నింటి దాకా కళ్ళు పుల్లగా కాకుండా ఉంటుంది?
పుల్లగా కావడానికి ఎండ కొట్టిన కొద్దీ పుల్లగా అవుతుంది.
అంటే ఒక టైం రాగానే పుల్లగా పుల్లగా అవుతుంది అంటారు కదండి.
పదిన్నర వరకు, పది పదిన్నర వరకు ఏం కాదు, తర్వాత ఉంటా ఉంటే కూర అవుతుంది, అది పుల్లగా అంటారు.
ఇప్పుడు కళ్ళు తాగితే మీకు ఏమొస్తుంది?
ఆరోగ్యానికి మంచిది.
అంటే ఇప్పుడు దీనివల్ల లాభాలు ఏంటిది నార్మల్గా?
లాభాలంటే ఆల్కహాల్ కాదు కదా, ఆరోగ్యానికి మంచిది, కిడ్నీలకు మంచిది.
రోజు వస్తుంటారు ఇక్కడికి?
అంటే అప్పుడప్పుడు ఈ గౌడు ఫోన్ చేస్తే కళ్ళు ఉంది అంటే అడిగితే ఉన్నదంటే వస్తాం.
ఎట్లా చెప్పి ఉంచుకుంటారా లేకపోతే వచ్చిన తర్వాత తాగుతారా?
రోజు వాళ్ళ వాడిక, ఓ పూట ముందు ఫోన్ చేస్తాం, రా అంటే రేపు వస్తాం. ఓ రోజు వచ్చి ఆ కళ్ళు తాగిపోతాం.
ఉమ్. ఉమ్, అంటే చెప్పి ఉంచుకుంటారు అనమాట.
నెంబర్ అంజి గౌడు నెంబర్ వన్ గౌడు అంజి.
మంచిగానే పోస్తాడా మందు కళ్ళు పోస్తాడా?
మందు కళ్ళు అలాంటివి ఏం లేవు, చెట్టు మీద ఎక్కిన కళ్ళే మంచి కళ్ళే. ఎన్నాళ్ళు అంటే మందు కళ్ళు, ఇప్పుడు మందు కళ్ళు లేవు, రోడ్ల మీద అమ్మే కళ్ళు కాదు, చెట్టు చెట్టు మీద కళ్ళు.
రోజు ఎన్ని పూటలు కళ్ళు తాగుతారు మీరు?
రెండు పూటలు రెండు పూటలు సాయంత్రం కూడా వస్తాం ఒక్కోసారి, వచ్చి తాగిపోతాం. బాగా
మీకు పొద్దున మంచిగా అనిపిస్తుందా, సాయంత్రం మంచిగా అనిపిస్తుందా?
ఉదయం అయితేనే కొద్దిగా తక్కువ పనులు ఉంటే పనులు చేసుకుంటాం కాబట్టి తక్కువ తాగుతాం. సాయంత్రం అయితేనేమో కొద్దిగా ఐదింటప్పుడు ఆరింటప్పుడు వచ్చి కొద్దిగా ఎక్కువ తాగుతాం. పోయి గింత అన్నం తింటాం, మంచిగా పండుకుంటాం. కష్టం చేసి వస్తాం కాబట్టి సాయంత్రం కూడా కొద్దిగా ఎక్కువ తాగుతాం.
ఇప్పుడు నార్మల్గా మనం డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో బ్రీత్ అనలైజర్ నోట్లో పెట్టినప్పుడు కళ్ళుకి ఎక్కువ రీడింగ్ చూపిస్తుంది, ఎందుకంటారు? ఇది కళ్ళేమో మద్యపానం కాదంటున్నారు, మరి రీడింగ్ ఎక్కువ ఎందుకు చూపిస్తుంటుంది?
కళ్ళు అనేది సురాపానకం. వెనకటి నుంచి దేవతలు తాగిన సురాపానకం ఈ కళ్ళు. దీనికి ఆల్కహాల్ అనేది ఏం చూపేది, ఎందుకంటే బా బాడీకి మంచిది కాబట్టి దానికి కొద్దిగా ఆల్కహాల్ చూపిస్తుంది అంతే తప్ప దీనికి ఎలాంటి మందుకి కళ్ళుకి ఎలాంటి సంబంధం లేదు. సురాపానకం అంటారు దీన్ని. మా కాడ చాలామంది కూడా సురాపానకం అని దీనికోసం ఎక్కువ ఉదయం వచ్చి మంచిగా తాగుతుంటారు. ఆల్కహాల్ అనేది ఇది ఎంత చూపేది, అంత ఏం చూపేది కళ్ళు తాగితే. మందు తాగినాం అనుకో మనం ఉదయం ఒక గంట సేపు రెండు గంటల్లో మనం లేవలేం కదా. ఇదే నువ్వు కళ్ళు తాగిన ఉంటే పొద్దున కళ్ళు తాగినా మళ్ళీ సాయంత్రం పని చేసుకోగలుగుతాం, ఉదయం మళ్ళీ పొద్దుగల ఐదు గంటలు లేస్తాం, మన పని మనం చేసుకుంటాం. అదే నువ్వు మందు తాగితే నువ్వు మనం లేచి పని చేయగలుగుతామా?
మరి మిషన్లో ఎక్కువ చూపిస్తుంది రీడింగ్ కళ్ళుకే ఎక్కువ.
అంటే అదేంటంటే మడ్డి ఎక్కువ శాతం ఉంటుందిగా, మేము చెప్తుంది కదా, మడ్డి అనేది కొద్దిగా మత్తులాగా ఉంటుంది అనమాట. మడ్డి ఎక్కువ ఉంటే, మడ్డి తక్కువ ఉంటే ఆల్కహాల్ ఏం చూపించదు. మడ్డి వల్ల అనేది కొద్దిగా చూపిస్తుంది. అది లోన లొట్టులో మడ్డి అనేది కొద్దిగా ఉంటుంది అనమాట. అది అంటే నీరా తాగితే మాత్రం ఏం చూపించదు, స్వీట్ ఉంటుంది కాబట్టి ఆల్కహాల్ చూపించదు.
ఇది ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే గీత కార్మికుడు అంజయ్య గారు చెప్పింది. మనం మనం వాళ్ళ నోటితోనే మనం విన్నాం, కష్టాలు నష్టాలు అయితే చూసాం. వాళ్ళు గత ఇరవై సంవత్సరాల నుంచి అయితే వాళ్ళు కళ్ళు తీస్తూ ఇంకా వాళ్ళ జీవన వృత్తిని వాళ్ళు వదులుకోకుండా కళ్ళుతో సంపాదిస్తూ ఇంకా వాళ్ళు పొలాలు పండించుకుంటూ బతుకుతున్నారు. మనం అయితే ఇప్పుడు మనం అంజయ్య గారిని ఒక స్ఫూర్తిగా తీసుకుంటూ ఇలానే సంపాదించుకోవాలని ముందొచ్చే యువతకు మనం తెలియజేయాలని అనుకుంటూ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Raitu Ranjani.